కొంతమందికి ఎంత మాట వస్తే అంత మాట నోట్లో పలికేస్తూ ఉంటారు. కొన్నిసార్లు అనర్గళంగా నోటిని వాడుతూ ఉంటారు. నీ నోటిని అదుపులో పెట్టుకోవడమే భక్తి. నీ నోటి మాటలను జాగ్రత్త పరుచుకోవడమే భక్తి. అంతే. నీ జీవితాంతం భక్తి చేయడం అంటే నీ నోటిని అదుపులో పెట్టుకోవడము. ఏది పడితే అది మాట్లాడకూడదు, ఏది పడితే అది ఉచ్చరించకూడదు, ఏ మాట పడితే ఆ మాట నీ నోట రాకుండా జాగ్రత్త పడడమే భక్తి. రెండవది హృదయం. నీ హృదయాన్ని మోసం చేసుకోకూడదు. నీ హృదయంలో స్వచ్ఛమైన మనసు ఉండాల. నీ హృదయాంతరంగంలో సత్యం ఉండాల. అదే భక్తి. హృదయంలో కల్మషం ఉంటే, హృదయంలో లేనిపోని భావాలుంటే, హృదయంలో లోపముంటే నువ్వు భక్తి లేనట్లే. మూడవదిగా ఉపకార బుద్ధి భక్తికి మూడవ నిదర్శనం. నేను భక్తి గలవాణ్ణి, బాగా ప్రార్థన చేస్తా, బాగా వాక్యం చెప్తా, మంచిగా ఉంటా, కానీ ఎవ్వరికి పైసా ఇవ్వను, ఎవ్వరికి ఉపకారమే చేయను. బట్టలు లేనోడు కనిపించినా వాళ్ళకి వస్త్రం ఇవ్వను, తిండి లేనోళ్ళు కనిపించినా వాళ్ళకి తిండి పెట్టను, ఎవరైనా ఆ ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళని పరామర్శించను. అప్పుడు నా భక్తి వ్యర్థమే, నా ప్రార్థన వేస్తే, నా ప్రసంగాలు వేస్తే. ఉపకారం చేసేదే భక్తి. కనుక భక్తికి నిదర్శనం ఏమిటంటే నోరు అదుపులో ఉండాలా, హృదయం స్వచ్ఛంగా ఉండాలా, నీలో ఉపకార బుద్ధి ఉండాలి. నువ్వు సహాయం చేయాలా, ఇతరులకు నీ వల్ల ఏదో ఒక ఉపకారం జరిగి ఉండాలా. అక్కర్లో ఉన్న వాళ్ళు మనకు కనబడతారు. వాళ్ళు ఎందుకు కనబడతారంటే దేవుడే మనకు ఆ దృక్పథాన్ని కలగజేయడానికి వాళ్ళని మన ముందుకే తీసుకొస్తాడు. వాళ్ళకు నువ్వు సహాయం చేయాలి, వాళ్ళకి నువ్వు ఉపకారం చేయాలా. అక్కర్లో ఉన్నవాళ్ళు, ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, పేదలు, విధవరాళ్ళు, తండ్రి లేని వాళ్ళు, వాళ్ళకి సహాయం చేస్తే నువ్వు భక్తి గల వ్యక్తివని రూఢీ చేయబడతావు. ఇక నాలుగవదిగా, నేను ప్రార్థన బాగా చేస్తాను, నోరు బాగా అదుపులో పెట్టుకుంటాను, బాగా ప్రసంగం చేస్తాను, అందరికీ సహాయం చేస్తాను, మలినమైపోకుండా ఉండాలి, దాగులంటించుకోకుండా ఉండాల, పవిత్రతను కలిగి ఉండాలా. నేను మంచి ప్రార్థనా పరుణ్ణై ఉండి, మంచి వర్తమానికున్నై ఉండి, మంచి కాపరినై ఉండి, లేక మంచి సహకారినై ఉండి అందరికి ఉపకారం చేస్తూ నేను మలినమైపోతే నాది భక్తి కాదు. కనుక భక్తి అంటే నిన్ను నీవు స్వచ్ఛంగా కాపాడుకోవాలా, నిన్ను నీవు పరిశుద్ధంగా కాపాడుకోవాలా, పవిత్రంగా ఉండాలా, ఏ మాలిన్యం అంటకుండా దేవుని దృష్టికి యోగ్యంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా కనబడాలి. అది భక్తి. భూమి మీద భక్తులే ఆయనకు కేవలం ఇష్టలు.